2500, 2500, 2500.
పడుతుంది అలా.
26, 2600, 27, 27, 28, 30, 31, 31, 32, 32, 33, 34, 450, 3500, 23,500, 3500, 3500. తమ్ముడు, నీ పేరు కనబడుతుంది. 35, ఏ సైడ్? 35. ఏసుని పిలవండి బాబు, ఏసుని పిలవండి. 35, 550, 6 రూపాయలు, 36, 36, 36, 36, 36. బాబు ఆసం అడిగా, నిన్న డేట్ వచ్చింది. ఒకటే మట్టి ఏమో 25 బస్తాలు. ఎవరు ఆసం గారు? 23,600. ఏక్ దోడే. 50, 50, 50, 50, 4 వేలు కొట్టేస్తా, 4 వేలు కొట్టేస్తా. 7 30, 37, 37, 4 రూపాయలు కొట్టేస్తా. మూడు సార్లు అన్న కొట్టేస్తా. 24,000. ఏక్ దోడే పోనే బాబు ఆసం ఏంటి?
ఓ ఎవరికైనా 24.
37, 37.
వినపడతలేదండి, ఇసుండ్రా.
37. రా రా రా, రండి. 34 రూపాయలు రాసుకో. ఏక్ దోడే పోనే. ఏంటి బాబు, ఎందుకు అనవసరం? 37, ఏక్ దో అడే పోతే రాదు. పెట్టి కొట్టేస్తాను. 37, ఏక్ దో తీన్.